Hi friends, welcome to our channel. Friends, ఈరోజు బంగారం కొనుగోలు చేసే వారికి శుభవార్త. బంగారం ధరలు నెలచూపులు చూస్తూ ఉన్నాయి. వెండి వెలువెలిపోతుంది. అంతర్జాతీయ బులియన్ మార్కెట్లో బంగారం ధరలు దిగిరావడంతో దేశీయ మార్కెట్లో కూడా ప్రభావం కనిపిస్తుంది. ఇంకా ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం అరవై ఏడు వేల ఎనిమిది వందల రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఏడు వందల ఎనభై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారం డెబ్బై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల మూడు వందల తొంభై ఏడు రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండి తొంభై ఏడు వేల ఆరు వందల యాభై రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి తొంభై ఏడు రూపాయల అరవై పైసల దశలు అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై మూడు వందల యాభై రూపాయల తగ్గుదల నమోదు చేయగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై మూడు వందల ఎనభై రూపాయల తగ్గుదల అయితే నమోదు చేసింది ఫ్రెండ్స్.